Hello everyone, welcome back to my channel. ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసం ముందుగా ఒక కిలో అల్లాన్ని అయితే తీసుకొని ఐదు గంటల పాటు నానబెట్టుకోండి. అప్పుడే దానిలో ఉన్న మట్టి అనేది ఈజీగా సపరేట్ అవుతుంది. దాని పై లేయర్ కూడా ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇప్పుడు కిలో అల్లానికి హాఫ్ కిలో వరకు వెల్లుల్లిపాయలను అయితే తీసుకుంటున్నాను. ఈ చిట్కా వచ్చి నాకు ఒకరు చెప్పారండి. ఏంటి అంటే ఇలా వెల్లుల్లిపాయలకి ఆయిల్ అనేది బాగా అప్లై చేసి ఎండలో పెట్టుకుంటే వెల్లుల్లిపాయ రెమ్మలు అనేది ఈజీగా సపరేట్ అవుతాయట. వాటి పొట్టు కూడా ఈజీగా రిమూవ్ అవుతుందట. కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇలా ఇలా ఆయిల్ మొత్తాన్ని అప్లై చేసుకొని ఎండలో అయితే పెట్టుకోవాలి. మేము ఉండే దగ్గర ఎండ ఈ కొంచెం ప్లేస్లో మాత్రమే వస్తుంది, ఇంకెక్కడా ఉండదు. అలా ఎండలో ఒక గంట పాటు పెట్టేయండి. ఇప్పుడు నానిన అల్లాన్ని ఈ విధంగా మట్టి ఏం లేకుండా బాగా క్లీన్ చేసుకోవాలి. పై లేయర్ని కూడా రిమూవ్ చేసేయాలి. అప్పుడే పేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా మొత్తాన్ని క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేయడానికి వన్ అవర్ వరకు టైం పడుతుంది, కానీ నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన దాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అల్లాన్ని ముక్కలుగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వెల్లుల్లి రెమ్మలను అయితే సపరేట్ చేసుకుందాము. మేము పెట్టింది తక్కువ ఎండలోనే అయినప్పటికీ ఇవి మామూలుగా సపరేట్ అయ్యే కన్నా కొంచెం ఈజీగానే సపరేట్ అవుతున్నాయి. ఎవరైనా సరే హోమ్ మేడ్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్రిపేర్ చేసే వాళ్ళు ఉంటే ఇలా ఒకసారి చిట్కాని ట్రై చేయండి. మాది తక్కువ ఎండలో పెట్టాము, అయినప్పటికీ కొంచెం బాగానే చిట్కా అనేది వర్క్ అయింది. చూసారా పొట్టు అనేది ఎలా ఈజీగా సపరేట్ అవుతుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మేము వారానికి ఒకసారైనా తప్పకుండా ఇలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటాము. ఈ విధంగా వెల్లుల్లిపాయలకి రెమ్మలు అనేది బాగా సపరేట్ చేసుకోవాలి. పొట్టేమీ లేకుండా సపరేట్ చేసుకోవాలి. కానీ వెల్లుల్లిపాయ రెమ్మల పొట్టునైతే తీయము. ఇలా దానిపైనున్న పొట్టునైతే తీసేస్తాము. ఈ విధంగా మొత్తం అన్నింటినీ సపరేట్ చేయాలి. ఇప్పుడు ఇలా రెండింటిని రెడీ చేశాక మిక్సీ పట్టుకోవాలండి. నేను మిక్సీ జార్లోకి ఇవి రెండింటిని సపరేట్ సపరేట్గా అయితే వేసుకొని మిక్సీ పడతాను. ఎందుకంటే అల్లం ముక్కలు ఫాస్ట్గా పేస్ట్ అవుతాయి, కానీ వెల్లుల్లిపాయ రెమ్మలు అస్సలు ఈజీగా పేస్ట్ అవ్వమాట. అందుకే ఇలా సపరేట్గా అయితే పేస్ట్ చేసుకుంటున్నాను, ఎక్కువ కాబట్టి. ఇవి కిలో అల్లం ముక్కలు కాబట్టి రెండు సార్లుగా వేసి పేస్ట్ చేసుకుంటున్నాను. ఇలా అల్లం ముక్కలు మొత్తాన్ని ఇలా పేస్ట్ కింద అయితే చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి వెల్లుల్లిపాయ రెమ్మల్ని అయితే యాడ్ చేసుకోవాలి.
ఇవి హాఫ్ కిలో వెల్లుల్లి రెమ్మలే కాబట్టి మొత్తం అన్నీ ఒకసారిగానే మిక్సీ పట్టేయచ్చు. కానీ ఇవి మిక్సీ పట్టడానికి కొంచెం ఎక్కువ టైం అనేది పడుతుంది. వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా రెడీ అయిపోయాక ఈ మొత్తాన్ని ఒక పెద్ద బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇవి ఈ రెండు కలిసే విధంగా అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పేస్ట్ని బాగా కలుపుకోవాలి. అంతేనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఏదైనా మూత ఉన్న బాక్స్లో తీసుకొని అందులో ఒక స్పూన్ అయితే పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఎప్పుడు కావాలితే అప్పుడు దీన్ని యూజ్ చేయొచ్చు. రెడీమేడ్గా కొనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే ఇలా హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకుంటే మంచిది అని నా ఒపీనియన్ అన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.